Hi hello friends, welcome back to meenakartheek yarasu channel. ఈసారి అయితే మేము సంక్రాంతికి వైకుంఠ దర్శనానికి తిరుపతి అయితే వెళ్ళాము. స్టార్టింగ్ మేము వెళ్ళింది తిరుపతే, కానీ తిరుపతిలో ఎక్కడికి వెళ్ళాము ఏంటి అన్నది లాస్ట్లో అయితే చూపిస్తాను. ఇప్పుడైతే కాణిపాకం అనమాట. మాకు దర్శనం నైటే అయిపోయింది. మేము ఏంటంటే మార్నింగ్ ఒకసారి దర్శనం చేసుకొని అలానే వీడియో తీసుకుందాం అన్నట్టయితే వచ్చాము. కాణిపాకం గుడి పక్కనే శివాలయం గుడి అనమాట. శివాలయం గుడిలో వినాయకుడు వచ్చేతాలకి ఒక్కో చాట ఒక్కో అవతారం అనమాట. కొంచెం ముందుకు వస్తే ఇది వచ్చేతాలకి వెంకటేశ్వర స్వామి గుడి అనమాట. నంది అయితే చాలా పెద్దది. వినాయకుడు ఒక్కో చాట ఒక్కో అవతారం అనమాట. వినాయకుడు పెద్ద వినాయకుడు, అలానే శివుడు కూడా పెద్ద శివుడు, అమ్మవారు కూడా ఉన్నారనమాట. ఇక్కడ శివాలయం గుడి బయట అనమాట ఒక చిన్న పార్క్ లాగా పెట్టి ఇవన్నీ అనమాట ఒక్కో అవతారం అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అలానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఉన్నారు. ఇక్కడ ఇది అమ్మవారు అనమాట. ఇటు సైడ్ కూడా వినాయక స్వామి అనమాట. ఇది సుబ్రహ్మణ్య స్వామి, పెద్ద సుబ్రహ్మణ్య స్వామి. మేము కాణిపాకం మొత్తం చూసుకోవడం అయిపోయాక ఇస్కాన్ టెంపుల్ అనమాట. ఈ టెంపుల్ రీసెంట్గా కట్టారంట. ఇక్కడ వచ్చే తలకి శ్రీకృష్ణుడు అనమాట. కృష్ణుడు వారు 9 మంది గోపికలతో ఉంటారనమాట. అసలు రాధాదేవి అనమాట హైలైట్. అసలు రాధాదేవి అయితే చాలా అంటే చాలా అందంగా ఉన్నారు. మిగతా గోపికలు కూడా చాలా బాగున్నారు, కానీ రాధాదేవే హైలైట్ అనమాట. ఇక్కడ మనకి స్టార్టింగ్లో వెంకటేశ్వర స్వామి అనేది దర్శనం అయితే ఇస్తారనమాట. ఇదంతా చుట్టం అయిపోయాక మేమైతే కపిలేశ్వరం అయితే వెళ్ళాము. కపిలేశ్వరం స్టార్టింగ్ మేము నడవటం స్టార్ట్ చేసిన కాడి నుంచి లోపలికి వెళ్ళడానికి ఒక 10 మినిట్స్ అయితే పట్టింది. ఆ 10 మినిట్స్ మొత్తం వచ్చేతలకి పెద్దల్ని పెట్టుకోవటం అనమాట. అంటే I mean చనిపోయిన వారికి పిండాలు పెడతారు కదా, అదనమాట. మేము వెళ్ళింది ఫెస్టివల్ టైంలో కాబట్టి ఇలా ఉన్నారు, లేకపోతే మిగతా టైమ్స్లో ఉంటారు తెలియదు, కానీ మొత్తం వాళ్ళే అసలు A to Z మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరికి మొత్తం పెద్దల్ని పెట్టుకోవటం అనమాట. ఇంకా లోపలికి వెళ్ళాక ఇక్కడ వచ్చే తలకి కోనేరు అనమాట. పైనుంచి కొండ లోపల నుంచి వస్తున్నాయి అనమాట. చాలా పెద్దదనమాట. మా వారిని నెత్తి మీద నీళ్ళు చల్లుకోమంటే నాకు చలి పుట్టిద్ది అయ్యి అని చెప్పి ఏదో 2 చుక్కలు అలా చల్లుకున్నారు. అండ్ ఇక్కడ దేవుడు వచ్చే తలకి శివుడు, అలానే నరసింహస్వామి కూడా అనమాట. ఇది మొత్తం మేము చూడటం అయిపోయే తలక నెక్స్ట్ వచ్చే తలకి శ్రీనివాస్ మంగాపురం, ఇక్కడ వచ్చే తలకి వెంకటేశ్వర స్వామి, నెక్స్ట్ వచ్చే తలకి అలివేలు మంగాపురం అనమాట. అమ్మవారు పద్మావతి అమ్మవారు. నెక్స్ట్ మేము శ్రీకాళహస్తి అయితే వెళ్ళాము. శ్రీకాళహస్తిలో మేము రూమ్ తీసుకున్న చోట వినాయక స్వామి వచ్చే తలకి శివుడికి అభిషేకం చేస్తున్నట్టయితే ఉందన్నమాట. బాగుందని నేనైతే వీడియో తీసుకున్నాను. నైట్ టైం వచ్చే తలకి కొండపైన ఇలా ఉందన్నమాట. వీడియో సరిగా కనిపించలేదు. ఇక్కడ వచ్చే తలకి రీసెంట్గా ఒక గోపురం అనేది కడుతున్నారు. కోయంబత్తూరులో ఉంటుంది కదా పెద్ద విగ్రహం శివుడిది, అలా ఇక్కడ వచ్చే తలకి చిన్నది పెట్టారు. ఇది వచ్చే తలకి మేము జస్ట్ ఒక కామెడీ ఒక వీడియో చేసాము. ఏంటంటే ఆ కొండ ఏంటో తెలిస్తే కామెంట్ చేయండి, not a this కొండ దట్ కొండ అని చెప్పేసి.
ఈ ప్లేస్ వచ్చేతలకి ఆంజనేయ స్వామి సంజీవనం తీసుకెళ్తా కొంచెం కొండ అనేది ఇక్కడ పడిందంట. ఈ ప్లేస్ నేమ్ వచ్చేతలకి అరకొండ, ఇదే అనమాట ఆ ప్లేస్. అక్కడ వాళ్ళు ఇదే చెప్తున్నారు అనమాట. ఇక్కడ లోపల వచ్చేతలకి ఆంజనేయ స్వామి ఉన్నారు, బయట పెద్ద ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు. ఇక్కడ వాటర్ వచ్చేదానికి ఔషధం వాటర్ అంట, చాలా బాగున్నాయి. పైన పెద్ద కోనేరు ఉందన్నమాట. ఆ కోనేరులో నుంచి ప్యూరిఫై ఇక్కడికి వస్తున్నాయి అనమాట. మేమందరం వాటర్ తాగాము. చాలామంది క్యాన్లో పట్టుకొని మరి ఇంటికి కూడా తీసుకెళ్తాను అనమాట ఈ వాటర్ని. ఆ వాటర్ వచ్చేదానికి ఈ వాటర్ అనమాట, పైనుంచి ప్యూరిఫై కిందకు వస్తున్నాయి. అండ్ ఇక్కడ కోతులు చాలా అంటే చాలా ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. మన దగ్గరే ఉండుంటే వచ్చి దూకేస్తున్నాయి. అండ్ స్వామివారి పాదాల దగ్గర కూడా అవి అరటిపళ్ళు ఏవో ఉంటే తింటున్నాయి. మేము వెళ్ళిన టైంకి అనేది వాన అనేది కొంచెం పడిందనమాట. సో ఇక్కడ వచ్చే తలకి పైన అయ్యప్ప స్వామి అలానే శివుడి గుడి ఉందంట. వాన పడే తలకి పైకి ఎక్కడానికి అయితే లేదనమాట. ఇది మొత్తం చుట్టమైపోయాక తిరుపతి అనమాట. నెక్స్ట్ మేము స్టార్టింగ్ మెట్లు ఎక్కడానికి వెళ్ళినప్పుడు స్వామివారి పాదాలు అయితే ఉన్నాయి. 20 రూపీస్ తీసుకుంటున్నారు మనిషికి. ఆ పాదాలు నెత్తి మీద పెట్టుకొని గుడి చుట్టూ తిరిగామన్నమాట. ఈసారి అయితే మేము తిరుపతి కొండ ఆల్మోస్ట్ 6-7 అవర్స్ అయితే ఎక్కాము. Because ఎందుకంటే నా వల్లే నేను అస్సలు ఎక్కలేకపోయాను. ఆగిన ప్రతిసారి నా హార్ట్ బీట్ నాకే వినిపిస్తుంది. నేనైతే అంత అలసిపోయాను. నేను మా వారు మా మరిది అయితే వెళ్ళాము. మా అమ్మ వాళ్ళ లగేజ్ తీసుకొని పైకి అయితే వెళ్ళిపోయారు. Because ఎందుకు ఎక్కలేకపోయానంటే కరోనా వ్యాక్సిన్ వేయించుకున్న 2 డేస్కే నేను బండి స్కిడ్ అయ్యి కింద పడ్డాను. సో 3 మంత్స్ దాకా అయితే కట్టేసి అలా ఉన్నాను. అది తగ్గిందో లేదో మళ్ళీ సెకండ్ వ్యాక్సిన్ వేయించుకున్నాను. అప్పటి నుంచి అయితే నేను ఫాస్ట్గా నడవలేకపోవటం, అలానే పరిగెత్తలేకపోవటం చేసేదాన్ని కాదు అసలు. నేను చాలా అంటే చాలా వీక్ అయిపోయాను. అందుకని చెప్పేసి తిరుపతి కొండ మెట్లు కూడా ఎక్కలేకపోయా అసలు. ఇంకో పక్కేమో మా అమ్మ వాళ్ళు లగేజ్ తీసుకొని పైకి వెళ్ళారు. వాళ్ళేమో రూమ్ తీసుకుందామని వెళ్తేనేమో ఓన్లీ ఫోన్పేనేనంట, ఇంకేమీ లేవంట, ఆన్లైన్ అంట. క్యాష్ ఇద్దామంటే క్యాష్ కాదంట. ఎందుకంటే రిటర్న్ మళ్ళీ మనకు మనీ పడతాయి కదా అనేది డైరెక్ట్గా మన ఫోన్కే పడిపోతాయి అంట. మళ్ళీ మనం అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదంట. మా డాడీకి ఏమో అసలుకి ఫోన్పేలు అంటే ఏంటో తెలియదు. సో వాళ్ళైతే లగేజ్ 8 బ్యాగులు వేసుకొని వాళ్ళు అటు ఇటు ఇద్దరు మనుషులు తిరగలేకపోతున్నారు. నేనేమో కొండ ఎక్కలేకపోతున్నాను. ఇంకెలాగెలా కష్టపడి పైకైతే వెళ్ళాం మేము. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మీరు ఎవరైనా ఇలా స్టెప్స్ ఎక్కాలి అనుకున్నప్పుడు పెద్దోళ్ళకి ఇలా లగేజ్ ఇచ్చి పంపిస్తే వాళ్ళతో పాటు ఎవరైనా ఇలా ఫోన్పేలు వీటి గురించి తెలిసిన వాళ్ళు పంపించండి. మాలాగా వాళ్ళు కష్టపడకుండా ఉంటారు కదా. మా వారు పైకి వచ్చారు, మళ్ళీ రూమ్కి అని చెప్పేసి వెళ్ళిపోయారు. మేము ఎప్పుడో మార్నింగ్ 9కి టిఫిన్ తిన్నాము, మళ్ళీ ఈవినింగ్ 6కి తిన్నాము అందరం ఫుడ్ అయితే. మమ్మల్ని అయితే వాళ్ళు అలా ఒక పార్కులో వదిలేసి వెళ్ళిపోయారు. అసలు మేమైతే చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాము. మీరు ఇలా ఇబ్బంది పడకూడదని నేను చెప్తున్నాను.
మా దర్శనం అయితే పండగ రోజు 13th అనమాట, మార్నింగ్ 6కి అనమాట. మేము ఇదంతా ముందు రోజు నైట్ టైం చూసామన్నమాట. సండే నైట్ టైం ఇవన్నీ చూసుకున్నాము. ఇది ఏదోలే అని చెప్పి మేము అక్కడ కూర్చొని 2-3 ఫోటోలు దిగాం. బట్ అందరూ వెళ్తున్నారు ఏంటా అని చెప్పి లోపలికి వెళ్ళి మేము చూసాము. లోపలైతే వెంకటేశ్వర స్వామి అనమాట. అసలు మామూలుగా లేదు, వైకుంఠంలో ఆయన ఇలా ఉంటాడు అన్నట్టయితే చూపించారు. అక్కడ ఎలా ఉంటారో మనకు తెలియదు, బట్ ఇక్కడైతే చాలా అంటే చాలా బాగుంది. ఇవన్నీ నేను ఫస్ట్ చూసి ప్లాస్టిక్ పూలా అనుకున్నా, కాదు అసలు దేవుడు కూడా ప్లాస్టిక్ పూలు అసలు ఎప్పుడూ పెట్టరు. అసలు చామంతి పూలు అయితే పెద్ద పెద్ద చామంతి పూలు అసలు చాలా అంటే చాలా బాగుంది. ఇదంతా ఓన్లీ ఇప్పుడు వైకుంఠ దర్శనం అని చెప్పేసి పెట్టారు. నార్మల్ డేస్ అయితే ఇలా ఉండదు. అస్సలు సూపర్ అంటే సూపర్ ఉంది. స్టార్టింగ్లో అయితే ఇలా నామాలు ఇవన్నీ పెట్టి అలానే కొబ్బరికాయలు పెట్టారు. అసలు సూపర్ ఉంది. మీరైతే ఈసారి వైకుంఠ దర్శనానికి రండి, అసలు మామూలుగా ఉండదు. ఇదొక్కటి చూడటానికైనా మీరు రావచ్చు, అసలు సూపర్ ఉంది. ఇక్కడ వచ్చే తలకి ఫ్రూట్స్ ఉన్నాయన్నమాట. యాపిల్ కాయ, బత్తాకాయ ఇవన్నీ గుచ్చి పైన పెట్టారు. అలానే లోపల కూడా ఉన్నాయి చెరుకులు అనమాట. చెరుకుల్ని ఇలా స్టిక్స్ టైప్లో పెట్టారనమాట. అసలుకి మామూలుగా లేదు లోపల వచ్చేతలకి. నేనైతే దర్శనానికి మొత్తం 3 టైమ్స్ వెళ్ళాను. ఒకసారి వీడియో తీసుకుంటా, ఇంకోసారి ఏమో మామూలుగా చూద్దామని. మా దర్శనం 13th అన్నా కదా, మళ్ళీ దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ వచ్చి చూశాను. మా దర్శనం అయితే మొత్తం ఒక 40 మినిట్స్లో అయిపోయింది. ఎర్లీ మార్నింగ్ 6కి వెళ్ళాము మేము. మా దర్శనం అప్పుడే ఇచ్చారు. 6కి వెళ్తే 6:40 కల్లా మా దర్శనం అయిపోయింది. నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట ఇంత ఫాస్ట్గా దర్శనం అనేది కంప్లీట్ అవటం. మేము అస్సలు అనుకోలేదు, ఏదో నార్మల్ టెంపుల్కి వెళ్ళినట్టు అలా వెళ్ళి ఇలా వచ్చేసాము. అసలు అయితే ఫుల్ షాకు. మిగిలిన చోట్లైనా మాకు కొంచెం లేట్ అయిందేమని దర్శనం కాడైతే అస్సలు లేటే అవ్వలేదు. అసలు ఇక్కడ స్వామి అయితే మామూలుగా లేదు. నేను అసలు ఫస్ట్ దేవుణ్ణి అయితే చూడలేదు, మధ్యలో ఎక్కడో ఉన్నారు. తర్వాత ఎప్పుడో చూశాను నేనైతే దేవుణ్ణి, దేవతని, వెంకటేశ్వర స్వామి అలానే పద్మావతి అమ్మవారు అనమాట. ఇక్కడ కింద వచ్చే తలకి కమలాకాయలు అలానే దూది కాటన్ అనమాట. అది వచ్చే తలకి ఎలానంటే పొగలు వస్తున్నట్టు అనమాట ఇమాజినేషన్ అంతా. నేనంతా డెకరేషన్ చూస్తానున్నా కానీ అసలు దేవుడు ఉన్నారని కూడా నేను చూడలేదు. డెకరేషన్ చూడడానికి జనాలు వస్తున్నారేమో అంటున్నా, కాదు మధ్యలో దేవుడు ఉన్నారు. అస్సలు సూపర్ ఉంది. మీరైతే ఈసారి వైకుంఠ దర్శనానికి ఖచ్చితంగా రండి, ఈ దేవుడిని చూడటానికైనా రండి. అసలు చాలా అంటే చాలా బాగుంది. Yedukondalavada Venkataramana Govinda Govinda. Thanks for watching. Please like, share and subscribe. Bye bye.